మొన్న budameru వరదల వల్ల మా 59వ డివిజన్లోని MK Baig municipal corporation elementary school చాలా దెబ్బతింది. ఇది పూడ్చలేనిది కూడా. అందుకని ప్రభుత్వం దృష్టికి మేము తీసుకొస్తున్నాం. నా పేరు ఎంఎస్ ఇమాం బాషా, హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. మా ఆఫీస్ రూములో నడుము లోతు నీళ్ళు వచ్చినాయి. బీరువాలో ఉన్న ఫైల్స్ అన్నీ తడిసిపోయినాయి, ఏం పనికిరావయ్యి. దాంట్లో వాల్యుబుల్ సమాచారం కూడా ఉంది. కానీ అది మనం ఇక మనం ఏం చేసినా అది పనికిరానిగా అయిపోయినాయి. తర్వాత ఎండిఎం బియ్యం ఒక 5 బస్తాలు తడిసిపోయి చెడిపోయినాయి, అవి కూడా వేస్ట్ అనమాట. తర్వాత గుడ్లు ఒక 2000 గుడ్లు ఉన్నాయి పిల్లలకు పెట్టేవి, అవి కూడా పాడైపోయినాయి సార్. తర్వాత పిల్లలకి ఇచ్చిన సాక్స్లు, బూట్లు, పుస్తకాలు, బ్యాగులు అన్నీ తడిసిపోయినాయి, డ్యామేజ్ అయిపోయినాయి. పుస్తకాలు మాత్రం చాలా వరకు దెబ్బతిన్నాయి. నోట్బుక్స్ కూడా ఎవరు దాతలు ఇస్తే అవి కూడా దెబ్బతిన్నాయి. చాలా నష్టం సార్. మన గవర్నమెంట్ వారు, ప్రభుత్వం వారు స్కూల్కి ఎంతో కొంత నిధులు కేటాయిస్తే కానీ ఈ బాగు చేయడానికి వీలవదు. అన్ని బాగు చేయడానికి వారం నుంచి శ్రమిస్తున్నాం మేము. ఈరోజు కూడా పనిచేస్తున్నాం. కొన్ని కుర్చీలు కూడా విరిగిపోయినాయి, డస్ట్ అన్నీ ఇదైపోయినాయి. మధ్యాహ్నం భోజనం ప్లేట్స్ ఉన్నాయి, అవి కూడా పాడైపోయినాయి. గ్లాసులు అన్నీ చాలా వరకు దెబ్బతిన్నాయి సార్. ఈ నష్టం పూడ్చలేనిది. కనుక ప్రభుత్వం కలెక్టర్ గారి, గౌరవనీయ కలెక్టర్ గారి దృష్టికి చేసేది ఏంటంటే, మా స్కూల్కి ఒకసారి విజిట్ చేసి అన్నీ ఎస్టిమేట్ చేసి పరిహారం ఇప్పించి స్కూల్ని బాగు చేయాల్సి కోరుతున్నాము. అంతేగా పిల్లలు కూర్చునే బెంచెస్ అన్నీ పాడైపోయినాయి, అవి కూర్చోడానికి పనికిరావు కూడా. అందుకని ఆ బెంచెస్ అన్నీ మళ్ళీ కొత్త బెంచీలు ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
నా పేరు Parasa Venkateswararao, MK Baig municipal corporation high school ప్రధాన ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. ఈ ఇటీవల వచ్చినటువంటి వరదల్లో మా పాఠశాల MK Baig municipal corporation high school 5 feet water తోటి నిండిపోయి గ్రౌండు, ఒక 15 రూములు పూర్తి స్థాయిలో మునిగిపోవడం జరిగింది.
దానివల్ల మాకు జరిగిన నష్టం ఏంటంటే ఓల్డ్ రికార్డు, పాత రికార్డు మొత్తం కూడా నిరుపయోగం అయిపోయింది. వాటర్లో తడవటం వల్ల అంతా కూడా వాటర్ అవి పనికి రాకోకుండా అయిపోవటం జరిగింది. అలాగే అడ్మినిస్ట్రేటివ్ సైడ్ తీసుకుంటే చాలా ఇంపార్టెంట్ ఫైల్స్ అన్నీ కూడా బురదమయం అయిపోయింది. వాటిని ఎంత ఆరబెట్టినా కానీ ఈ రోజు కూడా ఆరట్లేదు. ఈ 5 రోజుల నుంచి కూడా పూర్తిగా మేము పాఠశాల నుండి అవన్నీ కూడా క్లీన్ చేసుకోవడమే జరుగుతుంది. అలాగే పాఠశాలలో ఉన్నటువంటి ఏ ఐటెం తీసుకున్నా కానీ పూర్తి స్థాయిలో మాకు డ్యామేజ్ జరిగింది. అలాగే కంప్యూటర్స్ ఉన్నాయి, కంప్యూటర్స్ మొత్తం కూడా నీట మునిగిపోయి ఏది పనిచేయట్లేదు. అలాగే వాటర్ తీసుకుంటే మోటార్లు కూడా మునిగిపోయినాయి. రేపు పాఠశాల ఓపెన్ చేస్తే పిల్లలకి త్రాగటానికి నీళ్లు కూడా ప్రస్తుతానికి మన విజయవాడ సింగనగర్లో మంచినీళ్ళు కూడా సదుపాయం కరెక్ట్గా లేదు కాబట్టి వాటర్ కూడా చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే బాత్రూమ్స్లో ఉన్నటువంటి పైప్ లైన్స్ అన్నీ కూడా ఈ యొక్క వాటర్ ఎఫెక్ట్కి పడిపోవటం జరిగింది. మోటార్లు కూడా కాలిపోయినాయి. ఇవన్నీ కూడా తీర్చలేనటువంటి నష్టం అది. అలాగే పాఠశాలలో ఎన్సిసి రూమ్స్ ఉన్నాయి. ఎన్సిసి వస్తువులు, ఎన్సిసి సంబంధించినటువంటి వాళ్ళ డ్రెస్సులు, ఐటమ్స్ అన్నీ కూడా పూర్తి స్థాయిలో మునిగిపోయినాయి. గేమ్స్ సంబంధించి గేమ్స్ ఐటమ్స్ మొత్తం మునిగిపోయినాయి. అలాగే లైబ్రరీ బుక్స్ కొన్ని వేల పుస్తకాలు, చాలా బాధాకరమైన విషయం అది. కొన్ని వేల పుస్తకాలు మరి ఈరోజు మేము తీసి అన్ని ట్రాక్టర్లు వేస్తుంటే మాకు కన్నీటి పర్వంతం అవుతుంది. అదంతా కూడా ఇది చాలా విద్యార్థులకి తీవ్ర నష్టం ఇది. విద్యార్థుల వద్ద ఉన్నటువంటి మేము కొంతమందిని ఎంక్వైరీ చేస్తే వాళ్ళ ఇళ్లలో గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి విద్యార్థులు చాలా వరకు కూడా పుస్తకాలు కానీ బ్యాగులు కానీ అవన్నీ కూడా కొట్టుకుపోవటం జరిగింది. వాళ్ళందరూ కూడా యూనిఫామ్స్ కూడా పోయినాయి. మరి పాఠశాల ఈ వారం రోజుల నుంచి కూడా మేము పూర్తి స్థాయిలో సెలవు ఇవ్వటం జరిగింది. ఎందుకంటే శానిటేషన్ ప్రాబ్లం వల్ల హైజీనిక్ కండిషన్ విద్యార్థుల మీద పడద్దనే ఉద్దేశంతో మొత్తం క్లీన్ అయిన తర్వాత 2 రోజులు లేట్ అయినా కానీ మరి మా DO గారి పర్మిషన్, కలెక్టర్ గారు ఇచ్చేటువంటి పర్మిషన్ తోటి మేము పూర్తి స్థాయిలో సెలవు ఇచ్చి మా ఉపాధ్యాయులు అందరూ కూడా వచ్చి ఎవరు చేయగలిగినటువంటి వర్క్ వాళ్ళు చేసి వాళ్ళ రూమ్స్ని వాళ్ళే పరిశుభ్రం చేసుకుంటున్నారు. అలాగే ఫైర్ ఇంజిన్ తోటి చాలా వరకు క్లీన్ చేయించడం జరిగింది. ఫైర్ ఇంజిన్ వాళ్ళు కూడా నిన్న పూర్తి స్థాయిలో ఇక్కడే ఉన్నారు. అయినప్పుడు కూడా ఇంకా వర్క్ పెండింగ్ ఉంది. మరి ఈ బియ్యం బస్తాలు తీసుకుంటే 15 బస్తాలు పూర్తి స్థాయిలో మునిగిపోయినాయి. ఒక 4000 గుడ్లు ఎందుకు పనికి రాకోకుండా అయిపోయినాయి. అలాగే మనకు తెలియనటువంటి ఓల్డ్ రికార్డు ఒక 15 years, ఇది 20 years school, old record అంతా కూడా బీరువాలు ఉండేప్పటికి వాటర్ వెళ్ళిపోయి మరి రేపు ఓల్డ్ students వచ్చినా కానీ వాళ్ళకి మేము ఎలా రికార్డు కొంత ఇవ్వాలనేది చాలా బాధాకరమైన విషయం.
ప్రజెంట్ తీసుకుంటే బీరువాల్లో కూడా వెళ్ళిపోయింది వాటర్. అవి బీరువాలు ఓపెన్ చేస్తుంటే ఇంకెప్పటికి కూడా వాటర్ కారుతూ ఉంది వాటిల్లో. అవి ఆరబెడదామంటే కొంత ఈ యొక్క గ్రౌండ్లో ఉన్నటువంటి ఈ తడి తేమ వల్ల వాటిని మేము బయటికి తీయలేకపోతున్నాం. అవి కూడా మ్యాక్సిమం పారేయకోకుండా వాటిని ఉపయోగించడానికి ప్రయత్నం చేస్తాం. ఏదైనా అందుబాటులో ఉన్నంత వరకు కూడా అన్నిటినీ కూడా ఉంచుతాము. కాబట్టి ఇది చాలా వరద నష్టం వల్ల మా పాఠశాల పూర్తి స్థాయిలో డ్యామేజ్ అయింది. మరి దీనికి ప్రభుత్వం వారు కూడా చాలా వరకు మంచి ఇప్పటి వరకు కూడా పాఠశాలలో శానిటేషన్ సిబ్బందిని పెట్టి చేస్తాం జరుగుతుంది. ఇంకా మెరుగైన సేవలు అందించి మన విద్యార్థులకి ముఖ్యంగా రేపు పాఠశాల పెట్టిన కాడి నుంచి ఈ యొక్క రోగాల బారిన పడకుండా ముఖ్యంగా వాటర్, ఈ వాటర్ మాది ఆర్ఓ ప్లాంట్ ఉంది, 3.5 లక్షలు పెట్టి వాటర్ ప్లాంట్ బిగించాం. అది కూడా పూర్తిగా మునిగిపోయింది. మరి విద్యార్థులకి ఈ మినరల్ వాటర్ కానీ ఏదన్నా ఉంచి మేము పాఠశాల ఓపెన్ చేద్దామని చెప్పి ప్లాన్ చేస్తున్నాము. దానికి కూడా మరి గవర్నమెంట్ వాటర్ మీదను మిడ్ డే మీల్స్ మీద, మిడ్ డే మీల్స్ ఐటమ్స్ తీసుకుంటే అన్నీ కూడా మునిగిపోయినాయి. వాళ్ళ స్టవ్లు కానీ వాళ్ళ వాడే వస్తువులు అన్నీ కూడా బురదమయం అయిపోతే క్లీన్ చేసుకోవడం జరుగుతుంది. మరి వీటి మీద కొంచెం దృష్టి సారించి మన విద్యార్థులకు మంచి హైజీనిక్ కండిషన్ ఇచ్చి పాఠశాలని అతి త్వరలో పునః ప్రారంభించడానికి మేము చర్యలు తీసుకుంటాం. ధన్యవాదాలు. Thank you.